నమస్తే, welcome to guided meditation. మనకు రోజు నెగిటివ్ థాట్స్ సర్వసాధారణంగా అందరూ ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నెగిటివ్ థాట్స్ అనేవి ఎప్పుడు ఎలా వస్తాయో ఎవరికీ తెలియదు. కాకపోతే మనం ఈ నెగిటివ్ థాట్స్ని కంట్రోల్ చేసుకునే విధంగా మన ఆలోచన తీరు అనేది మెరుగుపరుచుకోవాలి. దానికోసం ధ్యానం అనేది సరైన ప్రక్రియ. మనం ఈ ధ్యాన సాధన స్టార్ట్ చేద్దాం. కళ్ళు మూసుకొని ఒక కంఫర్టబుల్ పొజిషన్ తీసుకొని కూర్చోండి. ఇప్పుడు కొన్ని డీప్ బ్రెత్స్ తీసుకోండి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ బెల్లి
ఎక్స్పాండ్ అవ్వడం గమనించండి. అలాగే శ్వాస వదులుతున్నప్పుడు మీ బెల్లి లోపలికి వెళ్తుంది. ఇలా కంటిన్యూగా ఒక త్రీ డీప్ బ్రెత్స్ తీసుకుందాం. ఇప్పుడు నిదానంగా మీ న్యాచురల్ బ్రెత్, సహజ సిద్ధంగా జరిగే శ్వాస ప్రక్రియని గమనించండి. మీరు శ్వాస వెల్ లోపలికి తీసుకుంటున్నప్పుడు మీకు చాలా చల్లగా హాయిగా అనిపిస్తుంటుంది. అలాగే శ్వాసను బయటికి వదిలివేస్తున్నప్పుడు మీ వేడి గాలి మొత్తం బయటకు వెళ్ళిపోయి మీకు చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు శ్వాస తీసుకుంటూ మీ రూమ్లో మీరు కూర్చున్న బాడీ పైన ఉన్న రూఫ్ లేదా సీలింగ్ ఉంటుంది కదా, దానిని గమనించండి. అలాగే మీరు శ్వాస వదులుతున్నప్పుడు మీరు కూర్చున్న భూమి, మీరు కూర్చున్న నేలని గమనించుకోండి. మరికొన్ని బ్రెత్స్ ఇలాగే కంటిన్యూ చేయండి. మీరు శ్వాస తీసుకుంటున్నప్పుడు రూఫ్ని గమనించండి. శ్వాస వదులుతున్నప్పుడు మెల్లగా మీరు కూర్చున్న నేలని గమనించండి. మధ్యలో మీకు ఎటువంటి ఆలోచనలైనా రావచ్చు. ఎటువంటి ఆలోచనలు వచ్చినా మీరు సంకోచించకండి. మీ ఆలోచనలను ఆహ్వానించండి. అవి బ్యాడ్ థాట్స్ అయినా కావచ్చు, గుడ్ థాట్స్ అయినా కావచ్చు, అవి ఎటువంటి ఆలోచనలైనా సరే మీ ఆలోచనలకి మీరు విలువ ఇవ్వండి, రెస్పెక్ట్ ఇచ్చుకోండి. మీ ఆలోచనలు ఎలాంటివైనా సరే గమనించుకోండి.
మరలా మీ ధ్యాసని శ్వాస మీదకి తీసుకురండి. శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ రూఫ్, మీరు ఉన్న రూమ్ పైన కప్పు ఉంటుంది కదా, ఆ రూఫ్ని గమనించుకోండి. మీరు శ్వాస వదులుతున్నప్పుడు మీరు కూర్చున్న నేలని గమనించుకోండి. ఫ్లోర్కి నేలకి మధ్య మీ బాడీ అనేది పిల్లర్గా పనిచేస్తుంది. ఈ రెండింటి మధ్య మీ బాడీ చాలా సేఫ్గా ఉంటుంది అని గుర్తుంచుకోండి. మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అనే విషయం గుర్తుంచుకోండి. ఫీలింగ్స్, ఎమోషన్స్ మనతోనే ఉండే ఒక గొప్ప అనుభూతులు. ఈ అనుభూతిని మీరు గౌరవించండి. మరలా ఒకసారి మీ ధ్యాసని మీ శ్వాస మీదకి తీసుకురండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా మీరు మీ టాప్ ఆఫ్ the హెడ్ని గమనించండి. శ్వాస వదులుతూ మీ టిప్ ఆఫ్ the toe అంటే మీ టో చివరి భాగాన్ని, మీ కాలి వేల్ని గమనించండి. ఇప్పుడు మీ టోటల్ బాడీ రిలాక్సింగ్గా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు చాలా చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్రశాంత మనసుతో ఒకసారి నెమ్మదిగా మీ కళ్ళను తెరిచి చూడండి. చుట్టూ ఉన్న ప్రపంచం మీకు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. Thank you for watching. నమస్తే.